బిగ్ బాస్ సీజన్ 8 మొదలవ్వక మునుపు నిఖిల్ అనంగానే మనకి టక్కున గుర్తొచ్చే పేరు కావ్య. అసలు వీళ్ళిద్దరూ ఏ స్టేజ్కి వెళ్ళినా, ఏ ప్రోగ్రామ్కి వెళ్ళినా, ఏ షో చేసినా, ఏ రీల్లో చూసినా ఇద్దరు కలిసే ఉండేవారు. అయితే చాలామంది ఆడియన్స్ అంటే సీరియల్స్ రెగ్యులర్గా ఫాలో అవ్వని వాళ్ళు, లేకపోతే టీవీ ఎక్కువగా ఫాలో అవ్వని వాళ్ళు, వీళ్ళని అక్కడక్కడ చూసి వీళ్ళిద్దరు నిజంగా వైఫ్ అండ్ హస్బెండ్ ఏమో అనుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాంటిది బిగ్ బాస్ హౌస్ ముఖ్యంగా సీజన్ 8లోకి అడుగుపెట్టిన తర్వాత ఇక నేను సింగిల్ అని చెప్పంగానే అందరూ షాక్ అయ్యారు. మేబీ ట్రోలింగ్కి భయపడి నిఖిల్ కావ్యాని దూరంగా ట్రోలింగ్ ఉంచాలని అలా చెప్పాడేమో అనుకున్నారు. కానీ ఎప్పుడైతే బిగ్ బాస్ ఫ్యామిలీ వీక్ ఎపిసోడ్ అప్పుడు ఇక నిఖిల్ కూర్చుని కావ్య నా జీవితం అని, తన కోసం నేను ఏదైనా చేస్తానని, వెంటనే కప్ పట్టుకుని తన దగ్గరికి వెళ్తాను అని చెప్పడం జరిగింది. ఆ వెంటనే కావ్య కూడా ఒక మాట చెప్పింది. తన స్టేటస్లో ఒక విషయాన్ని చాలా బహిరంగంగా పెట్టింది. వాళ్ళు మాస్క్ వేసుకుని అవతల వాడిని ఫూల్ చేస్తారు, దయచేసి ఫేక్ పీపుల్ని నమ్మకండి, వాళ్ళ అసలు రంగులు బయటకు వచ్చేంత వరకు కూడా వెయిట్ చేయండి అంటూ చెప్పడం జరిగింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఏమైంది, నిఖిల్ మామూలుగా ఇప్పుడు బయటకు వచ్చాడు, ఎక్కడా కూడా తనకి కావ్య కనిపించలేదు. దాంతో నిఖిల్ ఒక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అదేంటి అంటే నిఖిల్ ఇప్పుడు ఫ్యాన్స్ మీట్ అరేంజ్ చేసుకున్నాడు. నిఖిల్ ఇప్పుడు కావ్య దగ్గర అంటే ఒక 2-3 డేస్ తర్వాత కావ్య దగ్గరికి వెళ్ళి తనతో మాట్లాడే ప్రయత్నం చేయబోతున్నాడట. అయితే ఒకవేళ కనుక తను గనక పాతవి మర్చిపోయి నిఖిల్ని గనక క్షమిస్తే అంతా కూడా వాళ్ళిద్దరి మధ్య గొడవల సమస్యలు పోతే ఇద్దరు కలిసి ప్రెస్ మీట్ పెట్టాలన్న ఆలోచన కూడా ఇప్పుడు ఒక నిర్ణయంగా మారిపోతుంది నిఖిల్ విషయంలో. ఏదేమైనప్పటికీ ఇది గనక జరిగితే మాత్రం నిజంగా బిగ్ బాస్ సీజన్ 8 విన్నర్ కన్నా గొప్ప విషయం అనే చెప్పొచ్చు నిఖిల్ జీవితంలో.